ప్రభుత్వం ప్రజల తరపున ఉండాలి, ప్రజల పక్షాన నిలబడాలి, ప్రజల కోసం పనిచేయాలి. కానీ ఈ రోజు ప్రైవేట్ వ్యక్తుల కోసం, క్యాపిటలిస్టుల కోసం, వ్యాపారస్తుల కోసం, వారు పెట్టేటువంటి ఫ్యాక్టరీల కోసం రైతుల కడుపు కొట్టడం అన్నది ఏ విధంగా న్యాయం అన్నది మనందరం కూడా ఆలోచించాల్సిన అంశం. ఇదే జీవోలో వారు ఏమిచ్చారంటే 58,000 కోట్ల రూపాయలు పెట్టుబడితో 13,050 ఉద్యోగాలు వస్తున్నాయనేటువంటి అంశాన్ని దీనిలో ప్రస్తావించారు. అందుకు గాను వారు ఇస్తున్నటువంటి రాయితీలు ఏంటంటే 8,000 ఎకరాల భూమి ఇవ్వటమే కాకుండా ఫిక్స్డ్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ FCI కింద వాళ్ళకి 15 సంవత్సరాల్లో 14,152 కోట్లు ప్రభుత్వం చెల్లిస్తుందని ఇచ్చారు. ఇది గవర్నమెంట్ ఇచ్చిన జీవో చెప్తున్నాను నేను, నా సొంత వాక్యాలు కాదు. ఇన్ని వేల కోట్లు ఈ కంపెనీకి సబ్సిడీ కింద 25% సబ్సిడీ కింద ఇస్తాము. దీంతో పాటు కరెంట్ లో కన్సెషన్ ఇస్తాము, మంచి నీటి సరఫరా సోమశిల నుంచి నీరు తీసుకుని వచ్చి మీకు సపరేట్ గా ఇస్తాము, 100 మీటర్లు వెడల్పున్నటువంటి రోడ్లు, రైట్ ఆఫ్ వే ఇవన్నీ కూడా ఇస్తామని ఈ జీవోలో రాశారు. ఎవరిని ఆసాములు చేయడానికి, ఎవరిని భూస్వాములు చేయడానికి, ఎవరిని కోట్లాధిపతులు చేయడానికి ఈ పేదల నుంచి, రైతుల నుంచి భూములు తీసుకోవడానికి ప్రభుత్వం ముందుకు వస్తుంది. మనందరం కూడా ఆలోచించాల్సి ఉంటాం.
కరేడు రైతుల ఆత్మ గౌరవమే లక్ష్యంగా కరేడు రైతన్నతో విజయన్న అడుగడుగునా అన్నదాతకు అండగా.